పెళ్లి కార్డు తీసుకొని దేవుడి దగ్గర పెట్టమని చెప్పగానే శరణ్య ఈ పెళ్లి కార్డుని దేవుడి దగ్గర పెట్టే అర్హత నాకు లేదు అని చెప్పిన మాటల్ని ఒక్కసారిగా విని షాక్ అయిపోయి, ఏంటమ్మా అలా మాట్లాడతావు, పెళ్లి కార్డు పెట్టే అర్హత లేదు అంటావేంటి అని అంటూ చెప్పగానే ఇంకా అప్పుడే శరణ్య టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు శరణ్య అంటుంది, అక్క నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి ఈ కార్డ్ని దేవుడి దగ్గర పెట్టు అని అంటే, అదేంటమ్మా అనన్య ఎందుకు పెట్టాలి, నువ్వే కదా పెట్టాలి అని విశ్వనాథం అడుగుతాడు. అప్పుడు శరణ్య ఇలా అంటుంది, అది అది అని అంటే కాంచన వెంటనే రియాక్ట్ అయ్యి ఇలా అంటుంది, అది అక్క చెల్లెలకున్న ప్రేమ, అందుకే తనలా అక్క మీద ఉన్న ప్రేమతో తనని పెట్టమని చెప్తుంది విశ్వనాథం, దానికి కూడా ఎందుకు ప్రశ్నలు వేసి చంపుతావు అని అంటూ కాంచన అంటుంది. అలా అనేసరికి ఇక విశ్వనాథం అలా చూస్తూ ఉంటాడు. అవునక్క నువ్వే పెట్టక్క దీన్ని దేవుడి దగ్గర అని చెప్తుంది శరణ్య. చెప్పేసరికి కాంచన నవ్వుకుంటూ ఉంటుంది. అనన్య తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టేసి వస్తుంది. ఇక అంతలో విశ్వనాథం ఆ కార్డ్ని చూపిస్తూ నవ్వుతూ ఉంటారు. ఇక అలా చూసి కార్డు వైపు చూసి నవ్వుతూ శరణ్యకి అందులో ఉన్నవి చదివి వినిపిస్తూ నవ్వుతూ ఉంటే శరణ్య నవ్వినట్టుగా నటిస్తూనే ఏడుస్తూ ఉంటుంది. ఇక అంతలో కాంచన అనన్య శరణ్యను చూసి నవ్వుకుంటూ ఉంటారు. అప్పుడు విశ్వనాథం అలా చూసి వాళ్ళు మాట్లాడుకుని నవ్వుకుని ఆ తర్వాత కొంచెం సేపటికి విశ్వనాథం కాఫీ తాగుతూ కూర్చొని ఉంటాడు పేపర్ చదువుకుంటూ. అంతలో పోస్ట్ అని చెప్పి వస్తాడు పోస్ట్ మ్యాన్. రాగానే అప్పుడు విశ్వనాథం వెళ్ళి ఆ పోస్ట్ తీసుకుని లోపలికి వస్తూ ఉంటే కాంచన బయటికి వచ్చి ఇలా అంటుంది, ఏంటి విశ్వనాథం ఈ రోజుల్లో ఫోన్లో మాట్లాడుకోవటాలే అవుతున్నాయి, మరి ఇదేంటి పోస్ట్ అని చెప్పి ఈ రోజుల్లో పోస్ట్ తీసుకురావటం ఏంటి అని అనగానే, ఇంకా అది ఆయన లాయర్ కదా అందుకనే పోస్టులు వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు, కాగితాలు అవి ఇవి అన్నీ వస్తాయి కదా, అలా అవి కూడా వస్తాయి అని అంటూ గీత చెప్తుంది. చెప్పగానే ఓ అవునా అని అంటూ కాంచన అంటుంది. విశ్వనాథం వచ్చి అలా చదువుతూ ఉంటాడు. శరణ్య అనన్య అందరూ అక్కడికి వచ్చేస్తారు. ఆ చదువుతూ ఒక్కసారిగా విశ్వనాథం షాక్ అయిపోతాడు. గీత ఏంటండి ఏమైంది అని అడగటంతో ఇంకా అప్పుడే కాంచన కూడా ఏమైంది ఏమి మాట్లాడవేంటి అని అంటే ఇంకా అందులో ఇలా చదువుతాడు, మీ అమ్మాయిని పెళ్ళి చిన్న అమ్మాయి పెళ్ళి జరుగుతుంది కదా, ఆ పెళ్ళిని ఆపేసేయండి, లేదంటే ఏం చేస్తానో చూడు, దాని జీవితాన్ని నాశనం చేస్తాను అని చెప్పిన మాటను చదివి కోపంగా ఛ ఈడియట్ అని అంటే, ఏమైంది విశ్వనాథం అడుగుతుంటే చెప్పకుండా అలా తిట్టుకుంటున్నావు అని కాంచన అంటుంది. శరణ్య పెళ్ళి ఆపేయమని ఎవరో పోకిరి వెధవలు ఇలా పోస్ట్ చేశారు అని అంటూ చెప్పగానే కాంచన అనన్య ఇద్దరు షాక్ అయిపోయి చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అంతలో పక్కనే ఉన్న గీత శరణ్య షాక్ అయిపోయి బాధపడుతూ ఉంటారు. ఏంటి అలా ఎవరు రాశారండి అంటే ఏమో తెలీదు ఎవడో రాశాడు అని కావాలని ఇదంతా కుట్రతో చేసినట్టుగా అనిపిస్తుంది అని విశ్వనాథం అంటాడు. అలా అనేసరికి ఒక్కసారిగా అలా చూస్తూ ఉండిపోతే కాంచన ఇలా అంటూ ఉంటుంది, అయ్యయ్యో అలా ఎవరు రాశారు విశ్వనాథం? అయితే మన అమ్మాయి పెళ్ళి జరగటం ఇంకా ఎవరికో ఇష్టం లేదనుకుంటా, అయితే వాళ్ళు ఏమైనా చేసేస్తారేమో అని అంటే అప్పుడు శరణ్య వచ్చి అవును నాన్న ఈ విషయం గురించి అత్తయ్య వాళ్ళతో చెప్పాలి అని అంటూ శరణ్య అంటుంది. అదేంటమ్మా ఎవరో ఆకతాయిలు రాసిన దానికి ఎందుకు భయపడటం, అక్కర్లేదు అని అంటూ విశ్వనాథం అంటాడు. అదేంటి అలా వద్దని చెప్పటం కరెక్ట్ కాదు, చెప్పినట్టుగా చెయ్యాలి విశ్వనాథం, భయపడాలి అని అంటే ఎందుకు భయపడాలి, ఇలాంటివి ఎన్నో రాస్తూ ఉంటారు, కుళ్ళు కుతంత్రాలతో చేస్తూ ఉంటారు, అలాంటివి పట్టించుకోవటం అనవసరం అని విశ్వనాథం అంటాడు. అప్పుడే శరణ్య అలా చూస్తూ బాధపడుతూ ఉంటుంది. కాంచన ఇలా అంటుంది, అయ్యో విశ్వనాథం మా దగ్గర ఒకరోజు ఇలాగే జరిగింది, పెళ్ళి ఆపేయమని బెదిరించారు, అయినా వినకపోతే మొత్తం ఏదో వీడియోలు ఫోటోలు బయట పెట్టి అమ్మాయి జీవితాన్ని బయట పెట్టడంతో ఇంకా అమ్మాయి వాళ్ళ కుటుంబం మొత్తం ఉరేసుకొని చచ్చిపోయారు అని ఏంటో చెప్తుంది. ఆ మాట విని శరణ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా అప్పుడే విశ్వనాథం అలా చూస్తూ ఉంటాడు. ఏంటి ఆ అమ్మాయి తప్పు చేసింది కాబట్టి అందరూ కలిసి చచ్చారు, ఇక్కడ ఉన్నది ఎవరు? మన శరణ్య. శరణ్య తప్పెందుకు చేస్తుంది? శరణ్య కాదు, మన ఇంట్లో ఎవరు తప్పు చేయరు, అలాగే మన ఇంట్లో చావటానికి ఆస్కారం కూడా లేదు అని విశ్వనాథం అంటాడు. తప్పు చేసిన వాళ్ళే అలా చేస్తారు అని ఏంటో చెప్పేసరికి శరణ్య అలా చూస్తూ అది కాదు నాన్న, ఎవరో ఇంత దాకా తీసుకొచ్చారు, పోస్ట్ కూడా చేశారు కాబట్టి ఒకసారి వెళ్ళి అత్తయ్యతో ఈ విషయం గురించి చెప్తాం నాన్న అని అంటూ చెప్పేస్తుంది. ఆ మాట విని ఆలోచిస్తూ ఏం మాట్లాడుతున్నావమ్మా, ఇప్పుడు వెళ్ళి ఆనంద్కి ఈ విషయం చెప్పటం ఎందుకు, వద్దు వదిలేసే అని అంటూ విశ్వనాథం అంటాడు. ఇక అప్పుడే గీత ఇలా అంటుంది, లేదు ఆ విషయానికి వస్తే ఇలా గీత చెప్తుంది, లేదండి శరణ్య చెప్పినట్టుగా చేద్దాం, ఒకవేళ ఆనంద వాళ్ళకు కూడా ఇలాంటిది ఏదైనా మన అమ్మాయి మీద పంపిస్తే ప్రాబ్లం అవుతుంది కదా, ఆనంద్తో ముందే ఈ విషయం చెప్పినట్టుగా కూడా ఉంటుంది అని గీత అంటే సరే అని చెప్పి ఇంకా విశ్వనాథం వెళ్దాం అందరం కలిసి వెళ్దాం అని అంటాడు. ఇంకా ఆ తర్వాత అందరూ లోపలికి వెళ్ళిపోతే శరణ్య అక్కడే ఉంటుంది. శరణ్యని చూడగానే ఒక్కసారిగా ఆలోచిస్తూ ఇంకా అనన్య అక్కడికి వస్తుంది. ఏంటి శరణ్య ఈ ఉత్తరం ఎవరు రాసుంటారు అంటే నేనే రాశానక్క అని చెప్పి శరణ్య చెప్తుంది. ఏంటి నువ్వు రాసావా అని అంటే అవును నేనే రాశాను అని చెప్పగానే అదేంటి నువ్వు ఈ లెటర్ రాయటం ఏంటి, నీ మీద నువ్వెందుకు రాసుకున్నావు అంటే వాళ్ళు ఎలాగో నాకు 24 గంటలు టైం ఇచ్చారు కదక్క ఈ పెళ్ళి క్యాన్సిల్ చేసుకోమని, ఈ రకంగా అయినా అత్తయ్యకి చెప్తే ఏదో రకంగా ఈ పెళ్ళి క్యాన్సిల్ అవుతుందేమో అనుకున్నాను, అందుకనే ఇలా నేను లెటర్ రాసి నేనే పంపించాను పోస్ట్లో అని శరణ్య చెప్తుంది. ఆ మాటలు విని ఒక్కసారిగా కాంచన పక్క నుంచి చూసి నవ్వుతూ ఉంటుంది. అనన్య కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంకా శరణ్య బాధపడుతూ ఉంటుంది. ఆ తర్వాత శరణ్య అలాగే అందరూ వీళ్ళు అక్కడ నుంచి ఇంకా ఆనంద వాళ్ళ దగ్గరికి వస్తారు. ఆనంద వాళ్ళు పెళ్లి బట్టలు అంటే అన్ని ఏర్పాట్లు చేసుకుంటూ చాలా హడావిడిగా ఉంటారు. అప్పుడు వీళ్ళందరూ రావటంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏంటి రేపు పెళ్లి పెట్టుకొని ఈరోజు అందరూ ఇలా వచ్చారేంటి అని అడగటంతో, అయితే మేము మీతో ముఖ్యమైన విషయం మాట్లాడటానికి వచ్చామానంద అని విశ్వనాథుడు ఆ మాట విని, ఏంటన్నయ్యా ఇంత ముఖ్యమైన విషయం ఏముందో చెప్పు అని అంటే ఆ లెటర్ చూపించి ఇలా అంటాడు, ఎవరో ఇలా పెళ్లి క్యాన్సిల్ చేసుకోమని లెటర్ రాశారు అని అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా ఆనందతో పాటు ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు. పైనుంచి వస్తూ దర్శన్ అక్కడే నిలబడి చూస్తూ ఉండిపోతాడు శరణ్య వైపు. శరణ్య దర్శన్ వైపు ఇలా కొంచెం కొంచెంగా చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే శరణ్య అలా చూస్తూ ఉండటంతో ఆ లెటర్ చదివి ఆనంద, ఇదెవరో రాస్తే మీరెందుకు అన్నయ్య భయపడుతున్నారు అని అనటంతో, లేదమ్మా కావాలని రాశారా, ఎందుకు రాశారు, ఈ పెళ్ళి ఏ రకంగా అయినా చెడగొట్టేస్తారా అని భయంతో నీ దగ్గరికి వచ్చామమ్మా, ముందే నీకు ఈ విషయం చెప్పాలి కదా అని అంటే, లేదన్నయ్య మీరు తక్కువగా చేసుకొని మాట్లాడుకోవద్దు, ఏం కాదు అని అంటూ చెప్తూ ఉంటుంది. శరణ్య దర్శన్ వైపు చూస్తూ ఉంటుంది. దర్శన్కి అప్పుడు అర్థమవుతుంది. దర్శన్ అనుకుంటాడు, ఓ సమీర నా గురించి, సమీర గురించి, ప్రేమ గురించి చెప్పినందుకు తను ఈ పెళ్ళి క్యాన్సిల్ చేసుకోవాలి అనుకుంటుందేమో, శరణ్య నా మనసుని బాగా అర్థం చేసుకుంది, చాలా thanks చెప్పాలి శరణ్యకి అని దర్శన్ పైనుంచి చూస్తూ ఉంటే శరణ్య బాధగా చూస్తూ ఉంటుంది. అలా వాళ్ళు ఇద్దరు ఇంకా అలా చూసుకుంటూ ఉంటే ఆనంద్ చూసి ఇలా అంటుంది, శరణ్య ఈ లెటర్ ఎవరు రాశారో నీకేమైనా ఐడియా ఉందా అంటే, లేదత్తయ్య నాకు తెలీదు అని అంటే, అయితే నీకెవరైనా ఫోన్ చేసి ఈ పెళ్ళి ఆపేసుకో అని చెప్పి బెదిరించడం కానీ ఇలాంటివి ఏమైనా చేశారా అని అడుగుతుంది ఆనంద. లేదు అత్తయ్య అలాంటిదేమీ జరగలేదు అని అంటూ శరణ్య చెప్తుంది. చెప్పేసరికి మరి ఎవరు రాసుంటారు అని ఆలోచించి, సరే ఈ విషయం గురించి పక్కన పెట్టు, అయితే మన ఈ పెళ్ళి మాత్రం జరుగుతుంది అంటే మరి ఈ గొడవ ఏమైనా అంటే ఇంట్లో వాళ్ళు ఇలా అంటారు, అదేంటి మీరు లాయర్ అయి ఉండి ఇంత చిన్న విషయానికి భయపడ్డం ఏంటి, ఎదురు తిరగాలి కదా, అయినా మీరు ఈ విషయం గురించి వదిలేసేయండి, బాధపడకండి అని చెప్పగానే సరే అని చెప్పి విశ్వనాథం అంటాడు. ఇంకా అప్పుడు ఆనంద అంటుంది, చూడండి అన్నయ్య గారు మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు, ఇలాంటి ఉత్తరాలన్నీ నేను పట్టించుకోను, ఇలాంటి ఆకతాయిలు ఎంతమంది వచ్చినా నా కోడల్ని నా ఇంటి నుంచి దూరం చేయలేరు అని అంటూ ఆనంద హామీ ఇచ్చేస్తుంది. శరణ్య దర్శన్ వైపు చూస్తూ బాధగా వెళ్ళిపోతుంది. దర్శన్ అనుకుంటాడు, పాపం శరణ్య నా పెళ్ళి ఆపటానికి చాలా కష్టపడుతుంది, తను చాలా గ్రేట్ అని అనుకుంటూ ఉంటాడు. అంతలో శరణ్య వాళ్ళు వెళ్ళిపోగానే సమీర ఫోన్ చేస్తుంది, వీడియో కాల్ చేస్తుంది. దర్శన్ అక్కడ నుంచుని ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. సమీర ఫోన్ చేసి ఇలా అంటూ ఉంటుంది, శరణ్ దర్శన్ అని అంటే, ఏంటి సమీరా ఎక్కడున్నావు అని అంటే, నేను ఎక్కడున్నానో చూపిస్తానుండు అని వీడియో చూపిస్తుంది. అంటే వీడియో కాల్లో చూపిస్తుంది. చూపించేసరికి ఆ బిల్డింగ్ పైన ఎక్కిపోయి నిలబడి ఉంటుంది. ఇక్కడ ఉన్నాను అని అంటే, ఏంటి ఏం చేస్తున్నావు అని అంటే, ఏం చేస్తున్నానో తెలీదా దర్శన్, నువ్వు దక్కవు, నీ ప్రేమ నాకు దక్కదు అని తెలిసిన తర్వాత నేను ఎందుకు బ్రతకాలి అని చెప్పి చచ్చిపోదాము అనుకుంటున్నాను, అందుకే ఇలా పైకెక్కాను అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటి ఏం మాట్లాడుతున్నావు సమీరా, నువ్వు అలా చేయొద్దు, నువ్వు అలా చేయొద్దు సమీరా, నువ్వు అలా చేసావంటే చంపేస్తాను అంటే, నువ్వు అలా చంపినా బాగుండు, కానీ నువ్వు చంపవు కదా దర్శన్, నువ్వు చంపవు, నన్ను చావనివ్వవు, నీ ప్రేమ లేకుండా నేను బ్రతకలేను, నేను చచ్చిపోతున్నాను అనేసి ఫోన్ పెట్టేస్తుంది. దర్శన్ ఫాస్ట్గా బైక్ తీసుకొని బయలుదేరి వచ్చేస్తూ ఉంటాడు. ఇంకా శరణ్య వాళ్ళు ఇంటికి వచ్చేస్తారు. రాగానే అనన్య అలాగే కాంచన ఇద్దరూ చూస్తూ ఉంటారు. అప్పుడు కాంచన వచ్చి, ఏంటి విశ్వనాథం ఏం జరిగింది అంటే, ఇలాంటివన్నీ ఆనంద పట్టించుకోదు, ముందే చెప్పాను కదా అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అప్పుడు శరణ్య అక్కడే ఉంటే అనన్య వచ్చేస్తుంది. అనన్య వచ్చి ఇలా అంటుంది, ఏమైంది అక్కడికి వెళ్తే ఏమన్నారు అంటే, అత్తయ్య వాటిని లెక్క చేయట్లేదు అని బాధపడుతూ ఉంటుంది. ఇక ఇక్కడేమో దర్శన్ ఫాస్ట్గా వచ్చేసి బిల్డింగ్ దగ్గరికి వస్తాడు. సమీర చివరికి వచ్చేస్తుంది. దూకేద్దామని అనుకునే లోపే దర్శన్ పైకెక్కేసి సమీరని కాపాడుతాడు. చెయ్యి పట్టుకొని ఇలా ముందుకు లాగితే సమీర అలా చూస్తూ ఉంటుంది. లాగి ఒకటి కొడతాడు. కొట్టేసరికి ఏడుస్తూ ఉంటుంది సమీర. ఎందుకు ఇలా చేస్తున్నావు అని అంటే, లేదు మన ప్రేమ దక్కనప్పుడు ఎందుకు బ్రతకాలి, నేను చచ్చిపోతాను అంటే, చూడు నువ్వు చావాల్సిన అవసరం లేదు, మన ప్రేమ గెలుస్తుంది, మనం ఒకటవబోతున్నాం అని దర్శన్ అంటే, ఏం మాట్లాడుతున్నావు దర్శన్, అలా ఎలా అవుతాం, నీకు పెళ్ళి కదా అంటే, లేదు సమీరకి మన శరణ్యకి మన ప్రేమ గురించి చెప్పాను, శరణ్య అర్థం చేసుకుంది, పెళ్ళి ఎలాగైనా ఆపాలని ప్రయత్నంలోనే ఉంది, చూడు చివరి క్షణం దాకా నేను పీటల మీద ఉన్న తాళి కట్టేది మాత్రం నీ మేల్లోనే అని దర్శన్ అంటాడు. ఆ మాట విని సమీర చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఇక్కడ శరణ్య బాధపడుతూ ఉంటుంది.